Ramagundam municipal కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా, ఎన్టీపీసీ టౌన్ ఎన్నికల ఇన్ఛార్జ్ పెండ్యాల మహేష్ గర్జించారు. అభివృద్ధిని పక్కన పెట్టి స్వార్థ రాజకీయాలు చేసిన వారికి ఈ ఎన్నికలు చివరి హెచ్చరిక అని వారు స్పష్టం చేశారు. ఈ మేరకు ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ ముప్పై రెండవ డివిజన్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆసిఫ్ పాషా, పెండ్యాల మహేష్, ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రావికట్టి వరప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై రెండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పసుల రమాదేవి ప్రకాష్లకు ప్రజల నుంచి ఊహించని స్థాయిలో మద్దతు లభిస్తుందని తెలిపారు. ఇది ఖాళీ మాటలు కాదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి పనులే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యమని అన్నారు. అంతకు ముందు అన్నపూర్ణ కాలనీలో నిర్వహించిన భారీ ఎన్నికల ప్రచార ర్యాలీ రాజకీయ వేడిని రాజేసింది. గడప గడపకు వెళ్లిన కాంగ్రెస్ నాయకులు ఇక మాటల మాయలు వద్దు, అభివృద్ధే కావాలి అంటూ ప్రజల మనసు గెలుచుకున్నారు. ముప్పై రెండవ డివిజన్ అభివృద్ధి జరగాలంటే చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ను గెలిపించడమే ఏకైక మార్గమని స్పష్టంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో division incharge Srikanth, Congress party నాయకులు ముచ్చకుర్తి రమేష్, కుమ్మరి శ్రీనివాస్, శారద, కొండు రమాదేవితో పాటు భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈసారి రామగుండంలో తీర్పు ఏకపక్షమని, కాంగ్రెస్ విజయాన్ని ఎవరూ ఆపలేరన్న నినాదం జనాల్లో మారుమ్రోగుతుంది.
ముంగట.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా ముప్పై రెండవ డివిజన్లో ఇక్కడ డివిజన్ల పునర్విభజనలో భాగంగా వచ్చినటువంటి ముప్పై రెండవ డివిజన్లో పసుల ప్రకాష్ వారి సతీమణి ఈ ప్రాంతంలో చేస్తున్నటువంటి సేవలను మన ప్రాంత ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారు స్వయంగా ఇక్కడ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మాజీ కార్పొరేటర్, మాజీ బీఆర్ఎస్ నాయకులైనటువంటి సీనన్న గారు, వారి శారదా దంపతులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి అభివృద్ధిని చూసి వారి అభివృద్ధిలో మేము కూడా అడుగులో అడిగేయాలని చెప్పి వారి గారి అభ్యర్థిత్వాన్ని బలపరచడం, ఇవన్నిటి కూడా ఇవాళ గెలుపు ఎనిమిది డివిజన్లలో ఎనిమిది మంది కార్పొరేటర్లు గెలిచి ఠాకూర్ అన్న గారికి ఇవ్వడానికి నిదర్శనమే ఇవాళ మొట్టమొదటి డివిజన్ అయినటువంటి నెంబర్ వన్ డివిజన్ ఇవాళ యునానిమస్ కావడం జరిగింది. ఇక్కడ ఇది ముప్పై రెండవ డివిజన్లో కూడా అభివృద్ధికి పట్టం కట్టడానికి పసుల ప్రకాష్ గారు చేసినటువంటి సేవలను గుర్తించడానికి మహిళా తల్లులు, యువకులు, విద్యార్థులు, పెద్ద మనుషులు అందరూ కూడా, సబ్బండ వర్గాలు, మరీ ముఖ్యంగా వ్యాపారవేత్తలు అందరూ కూడా ఇవాళ వెన్నుదన్నుగా నిలబడి అన్ని వర్గాల వారు ఇవాళ పసుల ప్రకాష్ గారి అభ్యర్థిత్వాన్ని ఇవాళ బలపరుస్తూ వారి గెలుపు దిశగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ ఇన్ఛార్జిగా నన్ను పంపడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ జిల్లా జిల్లా అధ్యక్షులుగా ఈ ప్రాంతం ముప్పై రెండవ డివిజన్ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి సవినయంగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ రెండు సంవత్సరాల కాలంలోనే ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ పేదోడికి ఉండాల్సినటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ హామీ ఉందో ఆ హామీని నెరవేర్చాలన్నా, రేపు రాబోయే రోజుల్లో సంక్షేమ ఫలాలు అందాలన్నా ఇవాళ ఈ అధికార పార్టీ అభ్యర్థిని కనుక మనం గెలిపించుకుంటే ప్రతి సంక్షేమ ఫలం మీ ఇంటి గడపకు అవినీతి రహితంగా తీసుకురావడానికి పసుల ప్రకాశ్ అన్న కానీ ఇక్కడున్న పట్టణాధ్యక్షులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుంటారు. అదేవిధంగా రాష్ట్ర చేసే ప్రతి అభివృద్ధిని ఈ ప్రాంతంలో ఉన్న ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులను ఇక్కడే పెట్టే విధంగా, సింగరేణి సిఎస్ఆర్ నిధులను ఇక్కడే పెట్టే విధంగా, మున్సిపల్ నిధులను తీసుకొచ్చే విధంగా రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా పసుల ప్రకాశ్ అన్న వారి దంపతులు ముంగటుంటారు. కాబట్టి దయచేసి పదకొండవ తారీఖు రోజు జరిగే ఎన్నికల్లో చేయి గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీనిచ్చి రాజ్ ఠాకూర్ అన్న అభివృద్ధికి అండగా నిలవాలని ప్రజలందరినీ, ఓటర్ మహాశయులందరినీ కూడా శిరస్సు వంచి సవినయంగా కోరుతా ఉన్నాం. చేయి గుర్తుకు ఓటు వేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం.
ఈరోజు ఎన్టీపీసీ మేడిపల్లి రోడ్లో ముప్పై రెండో డివిజన్ అభ్యర్థి రమాదేవి గారు, పసుల రమాదేవి గారు, ప్రకాష్ గారు ఈ మేడిపల్లి రోడ్డులో ఎన్నికల కార్యాలయం ఇవాళే నూతనంగా ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. రాజ్ ఠాకూర్ యుగం మాన్య నడుస్తా ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో ఎటు చూసినా మూడు జెండాల రంగు, కార్యకర్తలు మాత్రమే. మరొక్క పార్టీ కనుమరుగైపోయిన దశలో ఈరోజు రాజ్ ఠాకూర్ గారు బలపరిచిన ప్రతి ఒక్క డివిజన్ నుంచి వారు బీఫామ్ ఇచ్చిన అభ్యర్థులు భారీ మెజారిటీతో ప్రజల వద్దకు మేము పోయినప్పుడల్లా ఈసారి మాత్రం రాజ్ ఠాకూర్ గారిని చూసి వారి అభివృద్ధిని చూసి కాంగ్రెస్ వైపే ఉంటామని ప్రతి ఒక్కరూ చెప్పడం ఇది హర్షణీయం. ఖచ్చితంగా ఈ ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ లో ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఈ ఎనిమిది డివిజన్లో కూడా కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా రాజ్ ఠాకూర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికే ఈ జెండా ఎగురుతుందని ఎన్టీపీసీ ప్రజలందరికీ పేరు పేరున కాంగ్రెస్ వైపే ఉండి అభివృద్ధి వైపే ఉండాలని ఎమ్మెల్యే గారు ఎవరికైతే బీఫామ్ ఇచ్చి బలపరుస్తా ఉన్నారో వాళ్ళకే భారీ ఎత్తున ఓట్లు వేసి చేయి గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని మీ అందరినీ చేతులు జోడించి అభ్యర్థిస్తున్నా.
రోజు ఎన్నికల్లో భాగంగా ముప్పై రెండవ డివిజన్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వర్తక వాణిజ్య ఆర్య వైశ్య సంఘం అధ్యక్షుడు రావికంటి ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టణాధ్యక్షుడు ఆసిఫ్ పాషా గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి మా ఇన్ఛార్జీలకు మరియు కార్యకర్తలకు వీరందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు బీఫామ్ ఇచ్చి ప్రోత్సహించి తన ద్వారా అయ్యే అభివృద్ధి పనులని కార్పొరేటర్ ఒక ఏజెంట్లుగా పెట్టుకొని ఇక్కడ మొత్తం అభివృద్ధి చేసి అతనికి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో మాకు బీఫారాలు ఇచ్చి మమ్మల్ని ఒక దూతలుగా పంపించాడు. కాబట్టి మీ ఇక్కడ ఏ డివిజన్ ఏ సమస్య ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకొస్తే నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క పనులని తొందరగా సకాలంలో పూర్తి చేస్తా. మీకు ఏవైతే సమస్యలు మీ మనసులో మెదులుతాయో ఆ మనసులో మెదిలే సమస్యల్ని నేను అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారితో చే ప్రతి పని చేయించి ఈ యొక్క డివిజన్ని అరవై డివిజన్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ గౌరవ ఎమ్మెల్యే గారిని గౌరవించి వారి ఇచ్చిన బీఫామ్ ఇచ్చిన అభ్యర్థి పసుల రమాదేవికి చేతి గుర్తు కోటేసి మీరు గెలిపించాలని మనస్ఫూర్తి.
నాయకురాలు.
టీఆర్ఎస్ పార్టీ.
మన ఓటు పోలింగ్ తేదీ పదకొండు.